నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము ఈడీ అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి, అది ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది, దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, తర్వాత ఎటువంటి లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం ఈరోజు. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ప్రధాన శత్రువు వచ్చేసి డయాబెటీస్. అది ఎప్పుడంటే 50+ తర్వాత వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కానీ ప్రజెంట్ సొసైటీలో 35 అంటే మిడిల్ ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది. దీనికి అడిషనల్గా జనరల్గా అన్ని రోగాలు, అన్ని జబ్బులు శారీరకంగానే ఉంటాయి. కానీ ఈ జబ్బుకు మాత్రము మానసిక సమస్య 50%, శారీరక సమస్య 50%. సో ఏది మానసికం ఏది అనేది మనం కేవలం అనుభవంతోనే రాదు. అంటే పేషెంట్ యొక్క చెప్పే విధానం కానీ అసలు అతనికి తెలియాలి ముందు ప్రాబ్లం ఏంటనేది. కానీ కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి కరెక్ట్గా చెప్పలేరు. అలాంటి వాళ్ళు కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించి ఇట్లా ఇట్లా ఉంది అని చెప్తే దానికి ఏంటి ఇది ప్రాబ్లం, ఏం చేయాలనేది డాక్టర్ అనుభవపూర్వకంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో దీంట్లో మనము డయాబెటీస్ అని చెప్పుకున్నాము. డయాబెటీస్ తర్వాత వచ్చేసి హైపర్ టెన్షన్, బీపీ ఉండే వాళ్ళలో కొన్ని మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. ఇంకా చాలామంది ఈ రోజులలో వయాగ్రా అనేది టాప్ అయిపోయింది. కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా చెప్తున్నారు డాక్టర్స్. కానీ ముందు చెప్పిన తర్వాత మళ్ళీ రెండోది వినేది చాలా తక్కువ. ఏ ప్రాబ్లం వచ్చినా ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుని నడిపిస్తున్నారు. కానీ దానికన్నా ముందు మనము లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే, ఎటువంటి డైట్ తీసుకుంటే మళ్ళీ తిరిగి ఎనర్జీ లెవెల్స్ పుంజుకోగలుగుతామనేది మనం తెలుసుకోవాలి. ఈ దీంట్లో మనకు కామన్ నాడులు అనేటువంటి దాన్ని ప్రేరేపించడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డైరెక్ట్గా శృంగారంలో డైరెక్ట్గా వెళ్లకుండా ముందు ఈ ప్రేరేపణ, ఉద్దీపనలు అంటారు, ఇవి చేయడం వలన మనసు, బ్రెయిన్ అనేది సెట్ అవుతుంది. అప్పుడు ఇద్దరికి ఉత్సాహం అనేది కలుగుతుంది, భార్యాభర్తలు ఇద్దరికి కూడా. కానీ అట్లా కాకుండా కేవలం మగవారు మాత్రమే పోయి వాళ్ళకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు పోయి చేయడం వలన దాన్ని సుఖపడడం అంటారు, సుఖపెట్టడం కాదు. సుఖపెట్టడం, సుఖపడడం రెండు ఇంపార్టెంట్ దీంట్లో. కానీ ఎంతసేపు వన్ సైడే ఆలోచిస్తున్నారు, అటు సైడ్ కూడా ఆలోచించాలి. అందుకే ప్రజెంట్ సొసైటీ ఎందుకు ఇట్లా అయిపోయిందంటే దీంట్లో సరైన పరిజ్ఞానం లేకపోవడం, అంటే శృంగారంలో పరిజ్ఞానం లేకపోవడం, దాని తర్వాత వచ్చేసి అతిగా ఎక్స్పెక్ట్ చేయడం, దాని తర్వాత వచ్చేసి బ్యాలెన్సింగ్ లేకపోవడం మానసికంగా, ఇవన్నీ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్కు ఎగ్జాంపుల్స్, కారణాలు. సో ఏదైనా స్టేబుల్గా ఉండడం, మనకేం కావాలో అది మాత్రం ఆలోచించడం. ఒక పని చేసేటప్పుడు ఇంకొక పని గురించి ఆలోచించకూడదు.
అట్లా ఈ ఎప్పుడైతే మనం శృంగారంలో పాల్గొనాలనుకున్నామో మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టాలి. అప్పుడు మనం ఏం కావాలి, ఏ విధంగా చేయాలి అనేది అప్పుడు యాంగ్జైటీ తగ్గుతుంది. ఫస్ట్ ప్రశాంతత, మైండ్ ప్రశాంతంగా ఉందనుకో యాంగ్జైటీ ఉండదు. యాంగ్జైటీ లేనప్పుడు హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మనకి ఏది అవసరమో అది హ్యాపీగా ఒక ఇనిషియేషన్ ప్లస్ సాటిస్ఫాక్షన్ రెండు ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా ఏదో ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు అన్నట్లుగా పోతే వన్ సైడ్ అనేది ఉంటుంది, ఒకరి ముందు ఒకరు వెనకపోవడం వలన ఈక్వల్గా రాదు, ఈక్వల్గా పుల్లింగ్ అనేది ఈక్వల్గా రాదు ఎనర్జీ అనేది. సో ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ప్రశాంతమైన వాతావరణం. తర్వాత వీక్లీ ఇండియాలో అయితే వీక్లీ 2 times సరిపోతుంది మిడిల్ ఏజ్లో. కాబట్టి దానివల్ల మళ్ళీ ఎనర్జీ పుంజుకుంటుంది. ఎందుకంటే మనకు ఫిజికల్ స్ట్రెస్ ఎట్లా ఉంటుంది, తర్వాత మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. సపోజ్ IT job చేస్తున్నారు, వాళ్ళకి శారీరక శ్రమ ప్లస్ మెంటల్ ఇది స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో కూడా ఇప్పట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ ఏదైనా ఒక టార్గెట్, వాళ్ళు ఇట్లున్నారు వీళ్ళు ఇట్లున్నారు కంపారిజన్ పెట్టుకోకూడదు. ఎవరికి ఎంత అవసరమో అంతే ఉంటుంది. మనం డబ్బు ఉంది, మనం అంబానీని దృష్టిలో పెట్టుకొని సంపాదించాలంటే అంత సంపాదించలేం కదా. ఎవరికి ఎంత ఇవ్వాలో అంత వస్తుంది, కష్టపడుతున్నాం వస్తుంది. కానీ ఎంత వస్తుంది అంటే దాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి. ఇది కూడా అంతే. శృంగారం కూడా మనకు ఏదో ఒక హీరో అట్లా ఉన్నాడు, ఒక హీరో ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి ఫ్యాంటసీలు ఉండకూడదు. ఫస్ట్ రియాలిటీ కావాలి. ఆ రియాలిటీ కోసం మనం ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో ఇది కూడా ఒక కారణం. మనం ఎక్స్పెక్ట్ చేసింది వేరు, జరిగేది వేరు. అట్లా ఉండకూడదు. ఏం జరుగుతుందో దాన్నే ఎక్స్పెక్ట్ చేయాలి. అప్పుడు ఈ అపోహలన్నీ పోతాయి. తర్వాత సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. ఇవన్నీ వచ్చినప్పుడు వేరే ఆలోచనలు కూడా రావు. సో ఇద్దరు కూడా కూర్చొని ఇద్దరికి ఏం కావాలా ఇవన్నీ మాట్లాడుకొని ఇద్దరు శృంగారంలో ఈక్వల్గా పార్టిసిపేట్ అయినప్పుడు సాటిస్ఫాక్షన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇవన్నీ ఎందుకు క్రైమ్ రేట్ పెరుగుతుందంటే ఇట్లాంటివే, ఒకరి ముందు ఒకరి వెనక, ఎవరి ముందు ఎవరి వెనక తెలియదు, అంత గందరగోళం అయిపోతుంది. అందుకని ప్రజెంట్ సొసైటీ దాదాపు ఎండ్ స్టేజ్లోకి వచ్చింది. ఇప్పటి నుంచైనా కనీసం జాగ్రత్త పడి ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు ఎంతవరకు అవసరము, ఎలా సాటిస్ఫై కావాలి, తర్వాత ఎంత ఉంటుంది, వాళ్ళిద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ రావాల్సిన పరిస్థితి ఇప్పుడు. మరి ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కు డయాబెటీస్ ఒక కారణం, హైపర్ టెన్షన్ ఒక కారణం చెప్పుకున్నాం. ఇంకోటి మానసికంగా, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మానసికంగా వస్తుంది. ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేయకూడదు, ఏం కావాలో అంతవరకే చేయాలి. తర్వాత దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఒకవేళ వీక్ అనిపిస్తే ఎదుటి వాళ్ళు అని చెప్పుకోవచ్చు, లేదా మీకు కూడా అనిపిస్తే సాటిస్ఫాక్షన్ లేదనిపిస్తే. దీనికి ముఖ్యంగా టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎట్లా వస్తుంది? ఫిజికల్ ఎక్సర్సైజ్, వాకింగ్ చేయడం, తర్వాత యోగా, దాని తర్వాత డైట్, ఇవన్నీ చేసి తర్వాత సరైన నిద్ర కూడా ఇంపార్టెంట్, ఐదోది. సో ఇవన్నీ ఉన్నాయా లేదా, దీంట్లో ఏం ప్రాబ్లం, నిద్ర ప్రాబ్లమా, డైట్ ప్రాబ్లమా, ఎక్సర్సైజ్ ప్రాబ్లమా, ఇంకా ఇలాంటివి అన్నీ ఏముంది, ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకొని మీకే మీరు కరెక్ట్ చేసుకోండి. అప్పటికి కూడా సరిపోవట్లేదు అని అంటే డాక్టర్ని కన్సల్ట్ కండి. ఎందుకంటే హోమియోపతిలో ఒక అడ్వాంటేజ్ ఉంది.
అది కేవలం జబ్బునే కాదు, మీ మానసిక స్థితిని, శారీరక స్థితిని, తర్వాత మీ హ్యాబిట్స్ అన్నిటిని కంట్రోల్ చేయగల కెపాసిటీ ఒక్క హోమియోపతిలోనే ఉంది. అదే వయాగ్రా వేసుకున్నారు అనుకోండి, జస్ట్ ఆర్గన్ మీద పనిచేస్తుంది అంతే, వితిన్ 2-3 అవర్స్లో స్టాప్ అయిపోతుంది. జస్ట్ స్టిమ్యులెంట్ అనమాట అది. కానీ ఇది న్యాచురల్ స్టిమ్యులెంట్ హోమియోపతి. సో మీరు డైట్తో పాటు హోమియోపతి మందులు వాడుకుంటే 0% సైడ్ ఎఫెక్ట్స్, 100% ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఎకనామికల్గా ఉంటుంది, నో సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు హోమియో గ్యారంటీగా నమ్ముకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక ఏజ్ వరకు, ఇప్పుడు మిడిల్ ఏజ్ చెప్పుకున్నాం, 50+ తర్వాత కొన్ని సమస్యలు వస్తుంటాయి. నర్వస్ వీక్నెస్ కానీ, తర్వాత వచ్చేసి ఒక భయం, ఫియర్, యాంగ్జైటీ ఉంటుంది. తర్వాత వాళ్ళల్లో కూడా కోరికలు ఉంటాయి, కానీ వాళ్ళకు ఒక లెవెల్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా ఉండాలనేది మీకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. జెరియాట్రిక్స్ అంటారన్నమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఓల్డ్ ఏజ్లో ఎలా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి కౌన్సిలింగ్ అవసరం, ఏం చేయాలనేది మీకు ఒక డాక్టర్, ఎక్స్పీరియన్స్ డాక్టర్గా మీకు చెప్పగలుగుతాను నేను. ఇంకా హోమియోలో మందులు తీసుకుంటే చాలా మందులు ఉన్నాయి. లైకోపోడియం, యాగ్నస్ కాస్టస్, తర్వాత యాసిడ్ ఫాస్, ఇట్లా రకరకాల మందులు ఉంటాయి. అది అనుభవమైన డాక్టర్ అయితే మీకు ఏ మందులు అవసరం, ఎంత పొటెన్సీ, ఇవన్నీ చూసి మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత డైట్ పరంగా తీసుకుంటే మనకు నైట్రిక్ ఆక్సైడ్ చాలా ఇంపార్టెంట్ దీంట్లో. ఎందుకంటే టెస్టోస్టెరాన్, నర్వ్ స్టిమ్యులేషన్ ఇవన్నిటికీ అది అవసరం అనమాట. సో ఈ నైట్రిక్ ఆక్సైడ్ ఎట్లా డెవలప్ చేసుకోవాలంటే బీట్రూట్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒమేగా 3 విటమిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కలిసి మనకు ఈ నర్వ్ స్టిమ్యులేషన్ మీద యాక్టివేట్ అవుతుంటాయి. తర్వాత వచ్చేసి జింజర్, అల్లం, ఇలాంటివన్నీ, తేనె, ఇలాంటివన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. నమస్తే.